నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. భారీ ఏర్పాట్లతో ముస్తాబవుతున్న కంబరాయుని గుట్ట. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం కుమ్మరపల్లి గ్రామంలో వెలసిన కంబరాయుని గుట్ట మహావిష్ణు దేవాలయం వైకుంఠ ఏకాదశి సందర్భంగా అక్కడ జరగబోయేటటువంటి పూజా కార్యక్రమాల గురించి ఆలయ ధర్మకర్త ముక్కోటి బసిరెడ్డి మాట్లాడుతూ శుక్రవారం రోజు ఉదయం ఏడు గంటల నుండి గంగానయనం గోపూజ యాగశాల ప్రవేశం శ్రీ మహాగణపతి పూజ స్వస్తి పుణ్యవాహాచనం నాంది మాతృక పూజ పంచగవ్య ప్రాశనం రక్షాబంధనం ఆచార్యాది రుత్విర్గరణం అఖండ దీపారాధన ప్రధాన దేవత కలశస్థాపన ఆరాధన ఉత్సవాలకు మూలమూర్తులకు అభిషేకాలు అలంకరణ నైవేద్యము మంగళహారతి తీర్థప్రసాద వినియోగము జరుగునని శనివారం తెల్లవారుజామున మూలమూర్తులకు ఉత్సవర్లకు సుప్రభాత సేవ విశేష అభిషేకాలు విశేష అలంకరణ తదుపరి ఆరు గంటల నుండి ఉత్తర ద్వారం ద్వారా భక్తులకు శ్రీ మహావిష్ణువు దర్శనం విష్ణు సహస్రనామ పారాయణం ఉదయం తొమ్మిది గంటల నుండి విశేష చండీ సప్తశతి హనము సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతములు జరుగునని తదుపరి మంగళహారతి తీర్థప్రసాద వినియోగం ఆదివారం ఉదయం ఏడు గంటల నుండి ప్రాతకాల పూజలు మూలమూర్తులకు ఉత్సవమూర్తులకు మంగళ స్నానాలు విశేష అలంకరణ తదుపరి తొమ్మిది గంటల నుండి శ్రీదేవి భూదేవి సమేత మహావిష్ణు కళ్యాణ మహోత్సవం దేవేంద్ర వైభవంగా నిర్వహించబడునని తదుపరి మహాపూర్ణాహుతి కలశ ఉద్వాసన కుంభాభిషేకం తదుపరి భక్తజన సందోహంతో కోలాహలంగా స్వామివారి పుష్కరిణి నందు సుదర్శన చక్ర తల్వార్లతో వైభవంగా చక్రస్నానం సంప్రోక్షణ మహామంగళహారతి తీర్థప్రసాద వినియోగం జరుగునని తెలియజేశారు. ఈ మూడు రోజుల ఉత్సవంలో ఉచిత అన్నదానం నిర్వహించబడునని తెలియజేశారు. ఆరు కృష్ణారెడ్డి రిపోర్టర్, అన్నమయ్య జిల్లా.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆరోగ్యశ్రాడి రిపోర్టర్, అన్నమయ్య జిల్లా రామాపురం మండలం కుమ్మరపల్లి గ్రామం. మరి ముక్కోటి ఏకాదశి సందర్భంగా కంబారాయని గుట్ట మహావిష్ణు దేవాలయం ధర్మకర్త గారిని అడిగి,
మాజీ
మాజీ అంటే ప్రస్తుతం ఉండారా ఎవరన్నా, మాజీ ధర్మకర్త గారిని అడిగి మరి ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు జరుగుతాయి, ఇరవై రెండో తేదీ నుంచి ప్రారంభం, మరి ఇక్కడ ఈ మూడు రోజులు ఎలాంటి కార్యక్రమాలు జరుగుతాయి అనేది ఒక సమాచారాన్ని మన ధర్మకర్త గారిని అడిగి తీసుకుందాం. ఏ నమస్తేనా.
నమస్తే.
మరి ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు, మరి భక్తులకు ఎలాంటి సౌకర్యాలు కల్పించారు అనే దానిపై ఒక సమాచారాన్ని ఇవ్వన్నా.
భక్తులు వచ్చిన భక్తులందరికీ ఓం నమో నారాయణాయ. శ్రీదేవి భూదేవి సమేత మహావిష్ణు దేవస్థానము, కంబారాయనకొండ, రామాపురం మండలం, అన్నమయ్య జిల్లా. ఇది గత పూర్వీకులు నిర్మాణం చేసినటువంటి దేవస్థానం. కనుక ఇక్కడ గతంలో కూడా అట్లా జరుగుతున్నది. ఇప్పుడు భారీగా జరుగు భక్తులు రావడము, ఇక్కడ సేవలు చేయడము, దేవునికి చేసుకోవడము, భక్తులు ఎక్కువగా రావడం జరుగుతుంది.
ఉమ్.
అందులో భాగంగా ఈ మూడు రోజుల కార్యక్రమం ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు మూడు రోజుల కార్యక్రమం మూడు రోజుల కార్యక్రమం ఉంటుంది.
ఈ వైకుంఠ ఏకాదశి మూడు రోజుల కార్యక్రమం. ఉమ్,
ఈ మూడు రోజుల కార్యక్రమం ఇరవై రెండో తేదీ శుక్రవారం ఉదయం ఏడు గంటలకు గంగానయము, గోపూజ, యాగశాల ప్రవేశము, మహాగణపతి పూజ, మూలమూర్తులకు అందరికి అభిషేకాలు, అట్లా గోపూజ కూడా జరుపుతాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
సాయంత్రం నాలుగు గంటలకు ప్రదోష వ్రతాలు, అంకురార్పణ, అగ్ని ప్రతిష్ట, గణపతి మహాసుదర్శన యాగము, నవగ్రహ హోమము, అవివాహ దేవతా హోమాలు, శాంతి హోమాలు, మహా నైవేద్యము, మంత్రపుష్పము, చతుర్వేద స్వస్తి, మంగళహారతి, తీర్థప్రసాదము చేయబడును.
ఉమ్,
ఇరవై రెండో తేదీ.
ఉమ్,
ఇరవై మూడో తేదీ ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉదయం ఆరు గంటలకు ఉత్తరద్వార ప్రవేశము భక్తులకు కల్పించబడును.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ ఉత్తరద్వారం అనేది ఉదయం ఆరు గంటల నుంచి ప్రారంభమగును.
ఉమ్,
ఆరు గంటల నుంచి ఉదయం తొమ్మిది గంటలకు విశేష చండీ సప్త హానము, సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతము కార్యక్రమంలో జరపబడును.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాగే సాయంత్రం ఐదు గంటల నుంచి ప్రదోష పూజలు, దీక్షా హోమము, లక్ష్మీనారాయణ హోమము, తదుపరి ఆరు గంటలకు అత్యంత దీపాలంకరణలతో గరుడ సేవ మహోత్సవం కూడా జరుపు ఊరేగింపు జరపబడును.
ఉమ్,
మంగళ వాయిద్యాల మధ్య ఊరేగింపు జరపబడును. మన కొండపైన మూడు చుట్టూ ప్రదక్షిణ దేవుని గరుడ వాహనం మీద ఊరేగింపు జరుగుతుంది.
ఉమ్.
తదనంతరం తొమ్మిది గంటల పైన మళ్ళా పోతులూరి వీరబ్రహ్మం గారి జీవిత చరిత్ర కథ కూడా నాట్యము జరపబడును.
నాట్యం. ఉమ్, నాటకం.
నాటకము.
ఉమ్,
ఇరవై నాలుగు ఆదివారం ఉదయం ఏడు గంటలకు ప్రాతకాల పూజ, మూలమూర్తులకు ఉత్సవమూర్తులకు మంగళ స్నానాలు, విశేష అలంకరణ. తొమ్మిది గంటల నుంచి శ్రీదేవి భూదేవి సమేత మహావిష్ణువుకు కళ్యాణోత్సవం కూడా జరపబడును.
ఉమ్,
కళ్యాణం తదనంతరం మహాపూర్ణావతి కలశ ఉద్యాసన, కుంభాభిషేకము, తదుపరి భక్తుల సందోహాల కోలాహలంతో సుదర్శన చక్ర తాళవాలంటే చక్ర స్నానం కూడా జరపబడుతుంది.
ఉమ్,
అందులో ఈ మూడు రోజులు కూడా భక్తులకు వచ్చిన వారికి అన్నదా అన్న సౌకర్యాలు కూడా, అన్న వితరణ కూడా జరపబడుతుంది.
ఉమ్. ఎంతమంది భక్తులు రావచ్చునా? దాదాపు ఇంత ముందు జరిపినారు కదా.
ఫిగర్ అంటే మనం దాదాపు చెప్పలేము కరెక్ట్గా.
ఉమ్.
ఐడెంటిఫికేషన్ అయితే మనకి ఇంతమంది అనేది మనకు ఐడియా లేదు, ఐడియా లేదు,
అంటే ఇంత ముందు చూసింటారు కదా మీరు, దాదాపు అందాస్
చెప్పలేము.
అంటే వేల వేలల్లో ఉంటారా?
వేలల్లోనే వేలల్లో భారీ సంఖ్య జనాలు అయితే దాదాపు గత జనవరిలో వచ్చింది. అప్పుడు దాదాపు నాలుగు గంటలు దర్శన టైం కూడా పట్టింది.
ఉమ్, అదే.
భక్తులకు క్యూ లైన్ క్యూ లైన్లోనే నాలుగు గంటలు వేచి ఉండాల్సి వచ్చింది దర్శనానికి. అంత క్యూ భారీగానే ఉంటుంది,
ఉమ్, ఉమ్.
భక్తులు మాత్రం భారీగా ఉంటారు.
మరి మీరు భక్తులకు ఏదైనా ఒక రావడానికి తెలియక తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, కొంచెం ఒక సమాచారం.
ఆల్రెడీ పాంప్లెట్స్, మైక్ అనౌన్స్మెంట్ పెట్టినా, పాంప్లెట్స్ కొన్ని డిస్ట్రిబ్యూట్ చేసాం.
ఉమ్, ఉమ్,
ప్రెస్ మూలకంగా పత్రికలలో కూడా అంత పంపిణీ జరిగింది.
ఉమ్, ఇవ్వడం జరిగింది. ఉమ్, ఓకేనా, thank యూనా.
Mike okay, thank you.